గ్రామ వాస్తవులకి, ఆడపడుచులకి, చిన్నారులకి నమస్కారాలు. వేదిక అధ్యక్షత వహిస్తున్న మన రామారావు అన్నకి, అలాగే మన మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, సోదర సమానులు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారికి స్వాగతం. వారు ఈ కార్యక్రమానికి రావడం ఆనందదాయకం. అలాగే మన కలిగిరి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి గారికి, రామారావు అన్నకు కానీ, మన తాతన్నకు కానీ, తర్వాత మన నరసింహరావునికి, మన నాయుడికి, తర్వాత మన సర్పంచ్ మేకల విజయలక్ష్మి గారికి, బూత్ కన్వీనర్ బొడ్డ రాధాకృష్ణ గారికి, గ్రామ కమిటీ అధ్యక్షులు షేక్ షబ్బీర్ గారికి, ఎం వెంకటేశ్వర రెడ్డి గారికి, బొద్దల కృష్ణారెడ్డి గారికి, మిగతా నాయకులకి, ఊరు నాయకులకి, ఇక్కడ ఎరుకలరెడ్డిపాలెం తెలుగుదేశం పార్టీ నాయకులకి, వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. అడ్డం వచ్చేది వైసీపీ పార్టీ అని అవ్వచ్చు, ఇంకోరు అవ్వచ్చు, మొత్తం నెట్టుకొని పోవడం. అభివృద్ధికి అడ్డంగా ఎవరైనా వచ్చారంటే నెట్టుకొని పోవడం. ఎవరి మాట వినేది లేదు. మన గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవాలి. నేను ఇంకోటి కూడా చెప్పాను ఆయనకి, అన్నా మీరు స్టే చేశారు, ఎన్ని వేశారు, ఇవన్నీ కానీ నాలుగు డబ్బులు సేవ్ చేసినట్టు మా 100 మీటర్ల రోడ్డు వచ్చింది, ఇవన్నీ వేయాల్సిన అవసరం కూడా లేదు. ఒక చిన్న టెంట్ వేస్తే చాలు ఎండల పక్కన కూర్చొని మాట్లాడడానికి. మనం కూడా ఏంటంటే దయచేసి ఖర్చులు తగ్గించుకుందాం. ఇవన్నీ అనవసరమైన ఖర్చు.